హలో ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel. నేను మీరా నేను మీ రాజు. అయితే ఈరోజు న్యూస్ వచ్చేసి మనకి వైఎస్ జగన్ గురించి ఒక న్యూస్ అయితే వచ్చేసింది. ఇతను చేసిన పనికి సుమారు పవన్ కళ్యాణ్ మరియు చంద్రబాబు అయితే డైరెక్ట్గా షాక్ అయ్యారు. మీ అందరికీ తెలుసు, మనకు జగన్ గారి గురించి అయితే ఆల్రెడీ తెలుసు. వైఎస్ జగన్ గారి గురించి ఎమ్మెల్యేగా పదకొండు సీట్లు అయితే వాళ్ళకి ఈసారి వచ్చాయి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో జూన్లో. కానీ అతనికి వాళ్ళ సొంత చెల్లి షర్మిల ఆపోజిట్గా ఉంది, కాంగ్రెస్ పార్టీ ఆపోజిట్గా ఉంది, బీజేపీ ఉంది, టీడీపీ ఉంది, జనసేన పార్టీ ఉంది. ఎన్ని పార్టీలు అన్ని పార్టీలు కలిసి వచ్చాయి. అసలుకి ఎలా అంటే అసలుకి ప్రతి ఒక్క పార్టీ కలిసి వచ్చిన పవన్ కళ్యాణ్ తెలుసు ఎంత గొప్ప యాక్టర్ గారు, అతను కూడా కలిసి అందరూ కలిసి కుమ్మక్కై అంటే కోalition గవర్నమెంట్ కోసం అని చెప్పేసి అందరూ ఫామ్ అయ్యారు. అయితే మనకి జగన్ గారిని కూడా వాళ్ళు కలుసుకో కలుపుకోవాలనుకున్నారు. కానీ జగన్ గారు అయితే ఎవరితో కలవలేదు. కలవకుండా తనైతే ఒంటరిగా పోరాటం చేసి తనైతే ఈసారి ఓడిపోయాడు. కానీ తను ఈ రీసెంట్గా ఒక ఫ్లైట్లో చేసిన పనికి ప్రతి ఒక్కరు షాక్ అయ్యారు. ఆ వీడియో మీకు చివరిలో వస్తుంది. అయితే మనం జగన్ గారి గురించి ఇంకా కొంచెం తెలుసుకుందాం. తనైతే ఫార్టీ ఫైవ్ థౌజండ్ ప్లస్ స్కూల్స్ని మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా అంటే దేశంలో ఏ ఒక్క స్టేట్లో లేనంత విధంగా ప్రైవేట్ స్కూల్, కార్పొరేట్ విద్యాశాలలని తనలన్నీ తలదన్నేలా చేశాడు. అండ్ ప్రతి ఒక్కరికి ట్యాబ్ అనేది ఇచ్చాడు, అమ్మ ఒడి అనేది ఇచ్చాడు ప్రతి ఒక్కరికి. అంటే గవర్నమెంట్ స్కూల్, మనం ప్రైవేట్ స్కూల్కి వెళ్ళాలంటే పదహైదు వేలు కట్టాలి. అదే పదహైదు వేలు మీరు గవర్నమెంట్ స్కూల్కి వెళ్తే ఆ పదహైదు వేలు మీరు కట్టాల్సిన అవసరం లేదు. పోను ప్లస్ మీకే ఆ పదహైదు వేలు మీ అమ్మ ఖాతాలో వచ్చి పడుతున్నాయి. ఇంత గొప్పగా చేశాడు. ఇంకా ఎక్కువగా మాట్లాడకుండా మనమైతే న్యూస్లోకి వెళ్దాం. రీసెంట్గా తనైతే మనకి యూఎస్ఏ నుండి మనకి ఇండియాకు వస్తున్నాడు జగన్ గారు. అయితే అంతలోనే అక్కడ ఒక ఫ్లైట్లో ఉండే ఒక ప్యాసింజర్ అయితే తన దగ్గరికి వెళ్ళారు. ఆ తర్వాత ఏమైందో మీరే విని వీడియోలో చూసేసి తర్వాత కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో అయితే ఇక్కడ ప్లే అవుతుంది, చూసుకోండి.
Ma'am.